నేను ఒక అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, బలరాం నాయక్. అంతకు ముందు కూడా నేను సెంట్రల్ మినిస్టర్గా చేశాను. ఇదే నియోజకవర్గం మహబూబాబాద్ పార్లమెంటు, భద్రాచలం, పినపాక, ఇల్లందు, దోర్నకల్, మహబూబాబాద్, నర్సంపేట్, అలాగనే ములుగు కూడా ఈ ఏడు నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కూడా పోటీ చేసి గెలిపించిన ఈ ప్రజలకందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు. అలాగనే ఆ రోజుల్లో కూడా నేను డెవలప్మెంట్ చేశాను. రకరకాలుగా ఇక్కడ ఆదివాసులకు కానీ ట్రైబల్స్ కానీ అందరికీ పనికొచ్చే పనులు కూడా స్కూల్సు, కాలేజీలు దాదాపుకు అన్నీ కూడా చేశాను. హైవే, నేషనల్ రోడ్సు, హాస్పిటల్సు అన్నీ కూడా దాదాపు ఎంప్లాయ్మెంట్ ఇష్యూలో కూడా కానీ, వికలాంగుల సైకిల్ కానీ, వికలాంగులకు అన్ని విధాలంగా కూడా వికలాంగులకు కూడా సాయం చేయబడ్డాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన ఎన్నో పనులు చేశాము. మా తీన్మార్ మల్లన్న గారు కూడా ఇష్యూల బలరాం నాయక్ గారు చేసిన పనులు కూడా ఆయన చూపించడం జరిగింది. అదేవిధంగా నేను గొత్తి కోయలు పాపం నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇరవై సంవత్సరాలైంది. అంతకుముందు స్వతంత్రం రాకముందే వాళ్ళు రావడం జరిగింది బస్తర్లో. బస్తర్ విలేజ్లో జీవిస్తూ, వాళ్ళు అడవి ప్రాంతంలో జీవిస్తూ వాళ్లకు కూడా పూర్తి స్థాయిలో తెలుగు వస్తుంది. ఆ పిల్లలు కూడా ఇక్కడ టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ వరకు కూడా చదువుకున్నారు, తెలుగు మీడియం చదువుకున్నారు. కాబట్టి అటువంటి వారికి కూడా ఇవాళ ఇండ్ల పట్టాలు కానివ్వండి, వాళ్ళకి ఇండ్ల పట్టాలు కానివ్వండి, దానితోని పాటు వాళ్ళకి సర్టిఫికెట్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికెట్, నివాస పత్రం కానివ్వండి, అలాంటి వాళ్లకు లభించడం లేదు. కాబట్టి ఈసారి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి జీవిస్తున్న మీకు అందరికీ కూడా ఐడెంటిఫై చేసి తప్పకుండా మిమ్మల్ని ఇక్కడ జీవిస్తున్న మీరు తెలుగు వచ్చి ఆల్రెడీ తెలుగు భాష కూడా వాళ్ళకు బాగా స్పష్టంగా వచ్చు. కాబట్టి వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు ఇక్కడ నివసిస్తున్నారు. బిఫోర్ your independent వాళ్ళు స్వతంత్రం రాకముందు వచ్చింది, కానీ అడవి ప్రాంతంలో జీవిస్తున్నారు. ఆదివాసులతోని పాటు వాళ్ళు జీవిస్తున్నారు. కానీ వాళ్ళకు ఒక గొత్తి కోయలని పేరు పెట్టి వాళ్ళకు పత్రాలు ఇవ్వడం లేదు. కానీ వాళ్ళు వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. దాదాపుగా నలభై ఐదు వేల మంది గొత్తి కోయలు ఉన్నారని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళు చదువుకున్న దానికి, వాళ్ళు ఉన్నదానికి వాళ్ళకు చేసి వాళ్ళకి రేషన్ కార్డు కానివ్వండి, అవన్నీ కూడా ఇప్పియవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వాళ్ళకి ఇప్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. కాంగ్రెస్ పార్టీ పోడు భూముల చట్టాలను తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, అమెండ్మెంట్ చేయించింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఆదివాసుల మీద హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాలు ఏ కులమైనా కానీ నట్టు నడమ ఉన్న వర్గాల కొరకు ఇవాళ రాహుల్ గాంధీ గారు నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్స్ నాలుగు వేల కిలోమీటర్స్ నడవడం జరిగింది. హాత్ సే హాత్ మిలావ్ భారత్ జోడో అని. కాబట్టి రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ ప్రయోజనానికి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో వస్తుంది, ఇండియన్ కూటమి వస్తుంది. రాహుల్ గాంధీ గారు ఆదివాసులకు, బంజారా సోదరులకు, లంబాడా ట్రైబల్స్లకు, అలాగనే అన్ని కులాలుగా బీసీ ఓబీసీలకు అందరికీ కూడా ఈసారి కూడా మనం ఓబీసీలకు చైర్మన్ పదవి ఇచ్చాం, ఎన్నడూ కూడా ఇయ్యంది. అలాంటి ఎన్నో దశాలుగా ఇలా ఎడ్యుకేషన్ మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు, ఫారెస్ట్ ఏజెన్సీ ఏరియాలో ఐటీడీఏలు పెట్టి కూడా ఎంతో ఎల్డబ్ల్యూ స్కీమ్లో ఎఫెక్టెడ్ ఏరియాలో తీసుకొచ్చి వాళ్ళకి రవాణా సౌకర్యం చేసిన ఘనత అది యూపీఐలో కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారిది. స్వతంత్రం తెచ్చింది రాహుల్ గాంధీ, నెహ్రూ గారు, మోతీలాల్ నెహ్రూ గారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారు ప్రజలు బాగుండాలి, ఈ భారతదేశానికి వాళ్ళ గ్రాండ్ మదర్ ఇందిరాగాంధీ ప్రాణాలు అర్పించారు, వాళ్ళ ఫాదర్ రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించారు. కుటుంబం ఇది. ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలైంది. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న మోడీ, పది సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్గా ఉందిన్నది మోడీ. మరి ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఏం చేశారు ఈ ఈ ప్రజలకని నేను అడుగుతున్నా. ఏం లాభం చేశారు? అంబానీకి తప్ప ఇంకేం లేదు. కేసీఆర్ ఏం చేశారు? మన దోచుకున్నాడు మన రాష్ట్రానికి. కాబట్టి తప్పకుండా ఈసారి ఒక్క అవకాశం ఇవ్వండి రాహుల్ గాంధీ గారికి ప్రైమ్ మినిస్టర్ చేయడానికి. కాబట్టి నాకు కూడా బలరాం నాయక్ నేను ఈ పార్లమెంట్లో నాకు ఓటేసి గెలిపించినట్టయితే రాహుల్ గాంధీ గారికి మీరు ప్రైమ్ మినిస్టర్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి సోదరులారా, ఆదివాసులు సోదరులారా, ఓబీసీ సోదరులారా, బంజారా సోదరులారా, ట్రైబల్ సోదరులారా, మీరందరికీ అన్ని వర్గాలకు నేను చేతులెట్టి జోడిస్తున్నా. ఈసారి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే వీళ్ళ ఆదివాసుల కోరికను పూర్తి స్థాయిలో నేను చేయిస్తానని హామీ ఇస్తున్నా.